ఎస్తేరు గురించినటువంటి స్టోరీ అయితే నేను చెప్పను, కానీ ఆమె గురించినటువంటి 10 లక్షణాలు, 10 క్యారెక్టర్స్ మీ ముందుంచి నేను ముగించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఆమె గురించినటువంటి మొదటి విషయము మీ ముందుంచుతాను. 2వ అధ్యాయము 7వ వచనంలో ఆమె అందమైన రూపమును సుందర ముఖము గలదై ఉండెను. మొదటి ఆమెకు సంబంధించినటువంటి గుణగణం ఏమిటంటే ఆమె అందమైనది. స్త్రీలు ఎక్కువ మందిని, ఒక 50% స్త్రీలను పడేసేసేటువంటి ఒక క్యారెక్టర్ ఏదైనా ఉందంటే అది అందమే. ఆమె అందమైన రూపమును సుందర ముఖము గలదై ఉండెను. అందము అనేది స్త్రీకి తన పతనానికి దారితీసేదిగా ఉంటుంది. ఇక్కడ ఈమె అందగత్తే, కానీ ఎక్కడ సాతానికి అవకాశం లేదు. అందము తప్పు కాదు, దేవుడు సౌందర్యవంతుడు అంతే కదమ్మా. దేవుని రూపంలో మనం ఉన్నాం. దేవుడు అందరినీ అందంగానే ఉంచాడు, అందంగా ఉండడానికి ఇష్టపడుతున్నారు. అందాన్ని బట్టి ఆమె ఎవరూ అతిశయపడకూడదు. నాకు ఇచ్చినటువంటి అందాన్ని బట్టి దేవా నీకు వందనమని చెప్పుకుని ముందుకు వెళ్ళిపోవాలి తప్ప అందానికి మెరుగులు తరుగులు తురుములు ఇటువంటి పెట్టాల్సినటువంటి పని లేనే లేదు. అందము వల్ల పతనమైనటువంటి స్త్రీలో ఈమె లేదు. అది మొదటి పాయింట్. రెండో పాయింట్ చెప్పి నేను కొంచెం ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తా. ఎస్తేరు గ్రంథము 2వ అధ్యాయము 5వ వచనం ఒకసారి చూసినట్లయితే, మోర్దెకై సహోదరుడు, మొదటిగానే సహోదరుడై ఉండి కూడా, ఈయన కూడా బానిసత్వంలో ఉండి కూడా ఎస్తేరు పట్ల దయ చూపించాడు. తల్లిదండ్రులు లేదు, అనాథగా ఉంది, వెనక ముందు ఎవ్వరు లేరు, నేను కాకపోతే ఇంకెవరు ఆమెను చూసుకోగలరని అమ్మ ముందుగా తన సహోదరుని యొక్క ప్రేమను దయను పొందింది. కొంచెం కిందకి వెళ్దాం, 9వ వచనంలోకి రండి. 2వ అధ్యాయంలోని 9వ వచనం. రాజు దగ్గరికి వెళ్ళేటువంటి క్రమంలో రాణి అనేటువంటి వష్తి మరణించిన తర్వాత రాణిగా ఆ సంస్థానంలో ఒక వ్యక్తిని, ఒక స్త్రీని రాణి చేసేటువంటి ప్రాసెస్లో రాణి అవడానికి కావాల్సినటువంటి గుణగణాలు, లక్షణాలు, అందము ఇవన్నీ వడపోయటం కోసం వీళ్ళందరినీ తీసుకుని వెళ్ళి ఒక అధికారికి అప్పచెప్తే, వెళ్ళిన స్త్రీలో చాలామంది ఉన్నారు. వెళ్ళిన వారందరిలో ఆ అధికారి అయినటువంటి హేగే 9వ వచనం మీకు కనపడుతుంది, ఆమె దయను పొందింది. ఎవరి దయ అంటే హేగే అనేటువంటి అధికారి. అన్న ప్రేమ, అన్న దయను పొందింది, అధికారి యొక్క దయను పొందింది. 15వ వచనంలోకి వద్దాం మనం. ఎస్తేరును చూసిన వారందరికీ ఆమె యందు దయ పుట్టెను అని మనం మాట చూస్తాం. ఇక్కడ ఆ బ్యాచ్లో రాణి అవటానికి కాంపిటేటివ్లో ఉన్నటువంటి వాళ్ళందరిలోనూ ఒక 100 మంది లేడీస్ ఉన్నారు. 100 మంది లేడీస్లో ఒక్కరు మాత్రమే రాణి అయ్యే అవకాశం ఉంది. అందరూ అప్పటికే 6 నెలల నుంచి అమ్మ ట్రైనింగ్లో ఉన్నారు. ఆ 100 మందికి కూడా ఎస్తేరు మీద దయ కలిగిందంట. ఇంకొంచెం కిందకి వెళ్ళేటువంటి ప్రయత్నం చేద్దాం. 17వ వచనం, స్త్రీలందరికంటే రాజు ఎస్తేరును ప్రేమించెను, కన్యలందరికంటే ఆమె అతని వలన దయా దాక్షిణ్యములు పొందెను. ఫస్ట్ అన్న యొక్క దయ పొందింది, అధికారి అయినటువంటి హేగే దయ పొందింది, కాంపిటేటివ్లో ఉన్నటువంటి అందరి దయను పొందింది, ఏకంగా ఇప్పుడు రాజు యొక్క దయ కూడా పొందింది. 2వ అధ్యాయము 10వ వచనం మూడో పాయింట్ చూద్దాం. ముందు అందము గలది, రెండవది అందరూ దయను పొందింది, మూడవది తెలివి కలది. ఎంత తెలివి కలది ఈ ఎస్తేరు అంటే 10వ వచనం ఒకసారి నేను చదువుతున్నాను చూడండి. మొర్దెకై నీ జాతిని నీ వంశమును కనపరచకూడదని ఎస్తేరునకు ఆజ్ఞాపించెను. ఎందుకు అంటే 125 దేశాలకి, సంస్థానాలకి రాణి కాబోతా ఉంది. అసలు ఇంతకీ ఈమె ఎవరు అంటే అమ్మ ఒక వంశము కాదు, రాణి అవ్వాల్సిన వంశంలో లేదు, ఒక బానిస. చివరిలో రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు తనే చెప్తుంది, నేను నీ బానిసను అని. ఒక బానిసగా ఈ దేశానికి వచ్చింది. అమ్మ నువ్వు యూదురాలివి అని చెప్తే గొప్ప తప్పు అవుతుంది. రెండవది నువ్వు ఇప్పుడు బానిసగా ఉన్నావు చెప్తే అసలు నేను కాంపిటేటివ్ ఫీల్డ్ నుంచి అసలు ముందే బయటికి గంటేస్తారమ్మా, చెప్పొద్దు అంటే అమ్మ అసలు ఎక్కడ కూడా తన యొక్క వంశం గురించినటువంటి అమ్మ ప్రయత్నం ఎక్కడ చెప్పడానికి ఇష్టపడలేదు. 20 వచనంలోకి వద్దాం ఒకసారి. 20 వచనంలో ఎస్తేరు మొర్దెకై యొక్క పోషణమందున్న కాలమున చేసినట్టుగానే ఇప్పుడును అతని మాటకు లోబడుచుండెను గనుక మొర్దెకై తనకు ఆజ్ఞాపించిన ప్రకారము ఎస్తేరు తన జాతి అయినను తన వంశముననియు తెలియపరచకుండెను. మొర్దెకై రానవ్వక ముందు చెప్పాడు, అమ్మ నీ వంశం గురించి నీ జాతి గురించి చెప్పొద్దు అని. అప్పుడు చెప్పలేదు. రెండవది రాణి అయిన తర్వాత కూడా మొర్దెకై చెప్పమనేంత వరకు చెప్పలేదు.
మోర్దకై తెలివిగలవాడు, మోర్దకైతో పాటు ఎస్తేరు కూడా తెలివిగలది. ఎక్కడ చెప్తే ఆ కాంపిటేటివ్ నుంచి బయటకు గెంటేస్తారు అని తన వంశాన్ని, తన యొక్క సంప్రదాయాలు, కట్టుబొట్లు ఏమీ తెలియనివ్వకుండా బహు జాగ్రత్త పడినటువంటి స్త్రీగా ఎస్తేరును మనం చూస్తాం. నాలుగో లక్షణం చెప్తాను, లోబడే గుణం. 20 వచ్చినప్పుడు చదివాం కదా, ఎస్తేరు మొర్దెకై యొక్క పోషణ మందున్న కాలమున చేసినట్టుగానే ఇప్పుడును, అంటే రాణి అయిన తర్వాత, రాణి అవ్వకముందు మొర్దెకై సంరక్షణలో పోషణలో ఎస్తేరు ఉంది. ఇప్పుడు రాణి అయిపోయింది. రాణి అయినా సరే అవ్వకముందు మొర్దెకై చెప్పు చేతలలో ఎలాగుండేదో, మొర్దెకైకి ఎలాగ లోబడి ఉండేదో, రాణి అయిన తర్వాత కూడా ఇప్పుడును అతని మాటకు ఆమె లోబడుచుండెను. ప్రైజ్ హల్లెలూయా. స్త్రీకి ఉండవలసినటువంటి చక్కటి లక్షణం ఇదేనమ్మా. మీరు ఏమని అనుకోనండి, బైబిల్ గ్రంథంలో కూడా చక్కగా రాయబడి ఉంది, స్త్రీలరా మీ పురుషులకు లోబడి ఉండాలి అంతే. నేను రాని కదా, ఇక్కడతో మా అన్నయ్యకి నాకు సంబంధం లేదు, మా అన్నయ్య ఎక్కడో ఆ మెట్ల దగ్గర కూర్చుని అంటున్నాడు, నేను ఇప్పుడు రానిని అని అటువంటి ఆలోచన కూడా ఆమె లోపలికి రాలేదంతే. రాణి అవ్వకముందు మొర్దెకై సంరక్షణలో ఎలాగైతే లోబడి ఉందో, రాణి అయిన తర్వాత కూడా అన్నకు లోబడి ఉంది. ఐదో పాయింట్, తన వారి యొక్క క్షేమాన్ని కాంక్షించేటువంటి స్త్రీగా మనం చూస్తాం. నాలుగో అధ్యాయము 5వ వచనం ఒకసారి చదివినట్లయితే, తన వారు ఆపదలో ఉన్నారు అని తెలిసి హతాను అనేటువంటి వ్యక్తిని, ఆ షండును, ఆ నపుంసకుని మొర్దెకై దగ్గరికి పంపించి క్షేమ సమాచారం అంతయు తెలుసుకుని అమ్మ వారి గురించి ఏం చేయాలా అనేటువంటి ఆలోచన చేసినటువంటి చక్కటి స్త్రీగా ఎస్తేరును చూస్తాం. అసలు అంత టెన్షన్ పడాల్సినటువంటి అవసరం ఎస్తేరుకు లేదు. తన వారి గురించి ఆలోచించాల్సినటువంటి అవసరం ఎస్తేరుకు లేదు. గట్టిగా మాట్లాడితే ఎస్తేరు రాణిగా ఇంకా పూర్తికాలపు రాణిగా కూడా అధికార పత్రాన్ని ఇంకా పొందలేదు. ఫస్ట్ రౌండ్ అయింది, ఇంకా సెకండ్ రౌండ్ అనేది కొనసాగుతూనే ఉంది. ఈమెకే సరైనటువంటి ఆ పొజిషన్ లేదు, వాళ్ళ గురించి ఆలోచించేటువంటి అవకాశము లేదు. అయినా ఏమైనా పర్లేదు, మా అన్న గోనిపట్ట కట్టుకొని గుమ్మం మీద కూర్చున్నాడంట, అసలు ఎందుకు కూర్చున్నాడు, అసలు ఏం జరిగిందో అని తెలుసుకునేంతవరకు ఎంత టెన్షన్ పడి ఉంటుందో. తన నపుంసకులు ఒకరిని పంపించి సమాచారం తెలుసుకుని మళ్ళీ ఆ సమాచారం అక్కడికి పంపించి, అంటే తన వారి క్షేమము కొరకు ఎంతగా తపన పడిందో ఎస్తేరును చూస్తాం మనం.
మీ కుటుంబాలు బలంగా ఉండాలంటే అమ్మా మీ కుటుంబంలో వారందరి క్షేమం గురించి ఎస్తేరులాగా కాంక్షించే స్త్రీగా నువ్వు ఉండాలి. మీ కుటుంబ సభ్యులందరి మన్ననను పొందాలంటే అందరి గురించి ఇలా ఎస్తేరు ఏ విధంగా అయితే ఆలోచించిందో అలాంటి ప్రేమ గుణము నువ్వు కలిగి ఉండాలి. అందుకే ఎస్తేరు గ్రంథాన్ని బైబిల్ దేవుడు వ్రాయించి పెట్టాడు. ఉపవాసం అనేది రాని ఉండనే ఉండకూడదు. ఆమె ఉపవాసం ఉండాలన్నా రాజు యొక్క పర్మిషన్ అనేది పొందాలి. కానీ వీటన్నిటిని రూల్స్ అన్నిటిని బ్రేక్ చేసి తన వారి కోసం ఉపవాసం ఉండే స్థాయికి వెళ్ళి చూసారా అమ్మ, ఎంత గొప్ప స్త్రీను నీవు. మరి నీ కుటుంబాల కోసము, నీ అత్తవారి, నీ పుట్టింటి వారి, నీ వారి కొరకు అమ్మ ఎన్నిసార్లు ఉపవాసం ఉండి ప్రార్థన చేసావు? నీ వారి యోగక్షేమం కొరకు ఎస్తేరు ఎంతలాగా ఆలోచించిందో అలా నువ్వు ఎన్నిసార్లు ఆలోచించగలిగావు? మా ఎస్తేరు నుంచి నువ్వు నేర్చుకోవాల్సింది ఏంటంటే మీ వారందరి కొరకు నీవు కూడా అలాగూ ప్రార్థన చేయవలసిన అయి ఉన్నావు. రాణి అయ్యుండి కూడా ఎంతలా ఉపవాసం ఉందో, మరి నీవు ఇంకెంత ఉపవాసం ఉండి మీ వాళ్ళందరి కొరకు ప్రార్థించాలి. నీ వారి గురించి ఆలోచించి వాళ్ళ గురించి నువ్వు ఇలా ఉండి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే అమ్మా ఒక చక్కని మాట చెప్తా, వాళ్ళందరూ నిన్ను నెత్తిన పెట్టుకుంటారు అంతే. ఏడో పాయింట్ చెప్పి, ఆరో పాయింట్ ప్రార్థనా పరాలుగా చూసాం. ఏడో పాయింట్ చెప్పి నేను ముగించేస్తాను. ఏడో పాయింట్ ఏంటో తెలుసా? 5వ అధ్యాయం మొదటి వచనంలో ఆమె ధైర్యాన్ని మనం చూస్తాం. మూడో దినమందు ఎస్తేరు రాజభూషణములు ధరించుకొని రాజనగరి యొక్క ఆవరణములో రాజు సన్నిధికి వెళ్ళి నిలిచెను అనేటువంటి మాట చూస్తాం. రాజు యొక్క పర్మిషన్ తీసుకోకుండా రాజు యొక్క ఆవరణంలో దాన్ని తోడు రాజు యొక్క సన్నిధికి రావటం అనేది నిషిద్ధం. నువ్వు ఇంకా రాని అవ్వలేదు, అప్పుడే నా పర్మిషన్ తీసుకోకుండా నా సన్నిధికి వచ్చేసావు వెంటనే కోప్పడితే ఆమె జీవితం ఏమైపోయేది? అంతే కదమ్మా. పూర్తి కాలపు రాణి అయ్యుండి కూడా మా వాళ్ళందరూ నువ్వు పలకరిస్తాను కిందకి రమ్మంటే రాలేదంటేనే రానేటట్టు వస్తేనేం చేశాడు? పంపించేశాడు, గెంటేశాడు. అంత గట్టిగా మాట్లాడాలంటే రాణి అయిన అమ్మాయిని కూడా గెంటేశాడు. ఇప్పుడు రాజు యొక్క పర్మిషన్ లేకుండా ఏకంగా రాజు సన్నిధికి వచ్చేస్తే కొంచెం కోపం రాజుకు వస్తే ఎస్తేరు పరిస్థితి ఏమైపోయి ఉండదు. నాకన్నా మా ప్రజల యొక్క ప్రాణాపాయ స్థితి ఎక్కువని నేను ఏమైపోయినా పర్లా, మోర్దెకైతో ఆ మాట చెప్తుంది, అన్నా నేనేమైపోయినా పర్లేదు, నేను రాజు సన్నిధికి వెళ్తాను, రాజు యొక్క దయను పొందుకోలాగా మీరు అందరూ ఏం చేయాలి? అక్కడ ఉండి ప్రార్థన చేయాలి, ఉపవాసం ఉండండి. ఆమెలో ఆ ధైర్యం చూసారా? వారందరి కోసము తన యొక్క స్థాయి, తన స్థితి మొత్తం తలక్రిందులైపోతాయి అని తెలిసిన వారందరి కోసం నిలబడిందే ఆమె ధైర్యం ఎంత గొప్పదో. అమ్మ, నీవు కూడా నీ కుటుంబం కొరకు అలా నిలబడగలిగేటువంటి ధైర్యాన్ని దేవుడు నీకు అనుగ్రహించునుగాక. 5వ అధ్యాయము 3-4 వచనాలు చదువుతున్నాను చూడండి. రాజు రాణి అయిన ఎస్తేరు, నీకేమి కావాలను, నీ మనవి ఏమిటి, రాజ్యములో సగము మట్టుకు నీకు అనుగ్రహించదనని ఆమెతో చెప్పగా, ఆమెనటువంటి చక్కటి వివేచన మనం చూద్దాం. రాణి, నువ్వు ఇక్కడికి వచ్చావు, ఓకే, ఇక్కడికి ఎందుకు వచ్చావు, ఏ అవసరంతో వచ్చావు చెప్పు, రాజ్యంలో సగం ఇచ్చేమన్నా ఇచ్చేస్తా. రాజు ఆ మాట అన్నాడంటే మీరు ఎవరైనా ఏమంటారు తెలుసా? రాజ్యం వద్దుగానయ్యా, మా వాళ్ళు కొంచెం ఆపదలో ఉన్నారు, వాళ్ళని కాపాడయ్య అని చెప్తారు. అప్పుడు ఆయనకున్నటువంటి ఆ మూమెంటు ఏమైపోతుందో తెలియదు. ఎస్తేరు ఎంత వివేచన కలదంటే రాజు అడిగినా సరే చెప్పకుండా, అయ్యా మా ఇంటికి విందుకి ఎన్ని రోజులమ్మా, ఎన్ని రోజులమ్మా, 3 రోజులు, 3 రోజులు రండి అయ్యా, అదేముంది వస్తానని. 3 రోజులు వస్తే అమ్మా మూడవ రోజు పరిస్థితి చెప్తుంది. ఆపద వస్తంగానే నువ్వు రియాక్ట్ అయిపోకూడదు, ఆ సందర్భానుసారం నువ్వు రియాక్ట్ అవ్వాలి. కానీ మనం చేసేటువంటి పిచ్చి పని ఏంటంటే తెలుసా, పరిస్థితి రాగానే ఓకి రియాక్ట్ అయిపోతాం. ఎంత చెప్తున్నాను, నేను ఉన్నాను, మా బాబాయ్ చనిపోయాడు, ఒకసారి చూశాను, రాత్రి ప్రార్థనకి రమ్మంటే నేను బై మిస్టేక్ ఫోన్ లిఫ్ట్ చేయలేకపోయాను, కొంచెం అప్సెట్లో ఉండటం వల్ల. బాబాయ్ అట్లా చూడగానే నాకు అదే గుర్తుకొస్తుంది, అబ్బా బాబాయ్ ప్రార్థన చేయటానికి రమ్మన్నాడు, చేయటానికి రమ్మన్నాడు, సంవత్సరంన్నర దాకా ప్రార్థన చేస్తూనే ఉన్నాను. సరైన టైంలో లాస్ట్ టైంలో ప్రార్థన చేయమన్నప్పుడు చేయలేకపోయినానే ఆ టెన్షన్ ఎక్కువైపోయి, అమ్మ నా సంగతి మీకు తెలియదు అనుకుంటా, బాబాయ్ ఎక్కడున్నా నేను అక్కడ హాస్పిటల్లో ఉన్నాను. ఇలాంటి సందర్భాలు నా జీవితంలో 2-3 జరిగాయి. అంటే ఒక సందర్భం వచ్చినప్పుడు దాన్ని మనం ఎలా డీల్ చేయాలో అది మనకు ఉండదు, టెన్షన్ పడిపోతాం. టెన్షన్ పడిపోతాం వల్ల పని ఏమవ్వదు. ఎస్తేరు ఆడపిల్ల అయినా సరే ఎంత చక్కటి వివేచన కలిగిందో చూసారా. చెప్పమ్మన్నా సరే చెప్పకుండా 3 రోజులు రమ్మని, మూడో రోజు అంటే అనుకున్నటువంటి ఆ ర్యాపో పెంచుకున్న తర్వాత చక్కగా చెప్తుంది, అయ్యా మా వాళ్ళు ఆపదలో ఉన్నారు. ఎస్తేరు ఉన్నటువంటి వివేచన దేవుడు మీకు కూడా అనుగ్రహించునుగాక. 7వ అధ్యాయము నేను ముగిచేస్తున్నాను. 7వ అధ్యాయము 3వ వచనం చదువుతున్నాను చూడండి. అప్పుడు రాణి అయిన ఎస్తేరు ఇలాగూ ప్రత్యుత్తరం ఇచ్చెను, రాజా నీ దృష్టికి నేను దయ పొందిన దానైన యెడల రాజువైన తమకు సమ్మతి అయితే నా విజ్ఞాపనను బట్టి నా ప్రాణమును నా మనమును బట్టి నా జనులను నాకు అనుగ్రహింపబడుదురుగాక. సంహరింపబడుటకును హతము చేయబడి నశించుటకును నేనును నా జనులను కూడా అమ్మబడిన వారము. మేము దాసులముగాను దాసురాండ్రుగాను అమ్మబడిన యెడల నేను మౌనముగా నుందును. మొర్దెకై ఎప్పుడో చెప్పమన్నాడు, మన పరిస్థితి అంతా చెప్పి అమ్మ కాపాడని. కానీ ఎస్తేరు ఎప్పుడు చెప్పింది తెలుసా? ఆయనలో ఉన్నటువంటి ఆ ర్యాపును పెంచుకున్న తర్వాత 3 రోజుల తర్వాత అప్పుడు చెప్తుంది, అయ్యా మేము మీ దాసులము, దాసులు అంటాము, మేము దాసులమని మా ప్రాణాన్ని మీ చేతికి ఇచ్చేయమంటే ఇచ్చేస్తాం. ఒక్కసారి రాజుకు బాధ కలిగి ఈ మాట అనగల కారణం ఏంటి అంటే నీ ముందున్నటువంటి హమానే. వెంటనే హమాన్ను చంపేయమంటారు. అమ్మ అలాంటి ఆ ప్రాబ్లం నీ ఫ్యామిలీలో వస్తే గాదరా పడకుండా, టెన్షన్ పడకుండా, నీ కుటుంబంలో ఉన్నటువంటి నీ సమస్యను నీకు నువ్వే పరిష్కరించుకున్నటువంటి ఆ ఎస్తేరు కలిగినటువంటి వివేచన దేవా నాకు కూడా దయచేయమని నువ్వు ప్రార్థన చేయగలగాలి. చివరి పాయింట్, 10వ పాయింట్ నేను చెప్పి ముగించేస్తాను. ఎస్తేరులో ఇంతవరకు చాలా బాగుంటుంది. అందము కలది, జ్ఞానము కలది, తెలివి కలది, వివేచన కలది, ప్రార్థనా పర్రాలు అన్నీ చూస్తాం. తన వారికి ఆపద వచ్చింది, ఆపద కలగడానికి వీలే కారణం అని తెలిసినప్పుడు 9వ అధ్యాయము 13వ వచనం చదువుతున్నాను చూడండి. ఎస్తేరు రాజునైనను తమకు సమ్మతి అయిన యెడల ఈ దినము జరిగిన చొప్పున షూషనునందున్న యూదులు రేపును జరుగునట్లుగాను హమాను యొక్క 10 మంది కుమారులు ఉరికొయ్య మీద ఉరితీయింపబడినట్లుగా సెలవీయుడనెను. అలాగూ సెలవిచ్చుడని రాజు సెలవిచ్చెను. షూషనులో ఆజ్ఞ ప్రకటింపబడెను. హమాను యొక్క 10 మంది కుమారులు ఉరితీయింపబడిరి. రాజు అడుగుతున్నాడు, అమ్మా నిన్ను చంపడానికి ప్రయత్నం చేసిన వాళ్ళందరినీ చంపేమన్నావు కదా, చంపేశాం. ఇదిగో హమానికి 10 మంది పిల్లలు ఉన్నారు, మరి వీళ్ళ పరిస్థితి ఏంటంటే రాజా వాళ్ళని కూడా నిర్దాక్షిణ్యంగా చంపేమంటది అంతే. తన వారికి ఆపద కలిగించేటువంటి వారిని ఎట్టి పరిస్థితులను ఉపేక్షించని తను అనుకున్నటువంటి ఆ పరిస్థితులన్నింటినీ తీసి ఎస్తేరు గ్రంథము 10వ అధ్యాయము మొదటి 2 వచనాలు చూసినట్లయితే అక్కడ మీకు కనపడుతుంది, వాళ్ళందరూ సమాధానముగా మాట్లాడుట. 3వ వచనంలో ఉంటుంది, మీరు చదవాల్సిన లేరా. సమాధానముగా ఉండుట అనేది మనం చూస్తాం. మా ఎస్తేరు ఒక సౌందర్యం కలది, పైపెచ్చు తల్లిదండ్రుల యొక్క ఆలన పాలన తెలివి తేటలు లేనిదయ్యుండి కూడా ఒక స్థాయిలోకి వెళ్తున్నటువంటి క్రమంలో కూడా తన వారికి అనుకోని ఆపద వచ్చిందని తెలిసినప్పుడు తన యొక్క అభివృద్ధికి ఈ సమస్య ఆటంకము కాకూడదు, వాళ్ళు బాధ వాళ్ళు పడతారులే, నాకెందుకు నేను పైకి వెళ్ళిపోదాం అని ఆలోచించకుండా నా అభివృద్ధికి ఆటంకమైనా పర్లేదు, మా వాళ్ళు సంతోషంగా ఉంటే సమాధానంగా ఉంటే చాలని తనకు ప్రాణాపాయ స్థితి అని తెలిసిన ఉపవాసం ఉండి రాజు దగ్గరికి వెళ్ళి తెలివితో వివేచనతో రాజును ఒప్పించి తన వారందరినీ కాపాడుకుంది. పక్కన పెడితే తన అన్ననే ప్రధానిగా చేసుకుంది. ప్రైజ్ హల్లెలూయా.
రాణి ఎస్తేరుని బట్టి మనం ఏం నేర్చుకోవచ్చు? అమ్మా, ఎస్తేరు తన కుటుంబం కొరకు నిలబడిన విధానం నువ్వు నేర్చుకోవాలి. నీవు కూడా నీ కుటుంబంలో ఇష్టరాలుగా ఉండాలి. నీ కుటుంబం యొక్క క్షేమాన్ని కాంక్షించే వారుగా ఉండాలి. వివేచన కలిగి, తెలివి కలిగి, జ్ఞానము కలిగి. ఎందుకు ఈ మాట చెప్తానంటే, మీరు ఇంటికి వెళ్ళి ఒకసారి చదువుకోండి. సామెతల గ్రంథము 31వ అధ్యాయము. గుణవతి అయినటువంటి స్త్రీ ఎలాగుండాలో ఎస్తేరులో 10 లక్షణాలు అలాగే ఉంటాయి. నీవు కూడా అలాంటి లక్షణాలు కలిగి నీ కుటుంబం కొరకు నిలబడగలిగే దానిలాగా ఉంటే ఈ కుటుంబంలో నువ్వు ఒక మంచి పేరు కలిగినటువంటి కుటుంబంలో అందరికీ ఇష్టరాలుగా ఉంటావు. అట్టి కృప దేవుడు నీకు నాకు మనందరికీ అనుగ్రహించును గాక.